ఏమిటి గోపి,
ఏం తెచ్చానో చెప్పుకో చూద్దాం.
నాకేం తెలుసు ఏం తెచ్చావో?
ఉత్తరం.
ఏ ఇవ్వు,
నేను ఇవ్వను. ఏ నేను ఇవ్వను.
ఇవ్వమంటుంటే ప్లీజ్ ఇవ్వు.
ఏ ఏ నేను ఇవ్వను.
కోతి.
వా.
ఏంటి బ్రదర్, ఆ ఉత్తరమేనా? ఆ ఉత్తరమేనా అని. ఆ ఉత్తరమే.
ఆ ఉత్తరమేరా? అయితే ఏమిటి?
ఏం లేదు, ఆ ఉత్తరమేనా అని.
అది కాదు, ఎవరెవరికి ఎక్కడి నుంచి ఉత్తరాలు వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి, ఇవన్నీ ఆరాధీయటమేనా నీ పని?
అవును బ్రదర్, నాకెటు రావు కదా. చదువు
ఏమిటి నోర్మై, ఎవడరా నువ్వు?
వింటాను, చదవా.
ఇదేమన్నా భారతం అనుకున్నావా, రామాయణం అనుకున్నావా?
అది కాదు బ్రదర్, నాకెటు ఉత్తరాలు రావు కదా, ఆ లవ్ లెటర్స్ ఎలా రాస్తారో కాస్త విందామని.
ఓహో, ఆహా, అంత క్యూరియాసిటీ ఎట్రా? ఇలారా రారా శిష్య, దగ్గరికి రా చెప్తాను. చూడరా, లవ్ చేయటానికి కానీ ఉత్తరాలు రాయించుకోవటానికి కానీ పెట్టి పుట్టాలరా.
ఆ పిల్ల ఏమన్నా మీ మేనమామ కూతురా?
ఆహా
పోనీ నీ క్లాస్మేటా? మీ మొట్టమొదటి పరిచయం ఎలా జరిగింది గురు?
అదేరా లవ్ స్టోరీ స్టార్టింగు.
రావయ్య బాబు,
నమస్కారం అండి.
నమస్కారం. అన్నపూర్ణమ్మ గారి అబ్బాయి నువ్వే కదూ?
అవునండి,
నీకు తెలుసో తెలియదో మీ అమ్మగారు మేము చాలా దూర బంధువులం. నువ్వు మిలిటరీలో ఉండగా మీ అమ్మగారు మా అమ్మాయిని చూశారు. మీ ఇద్దరికి ఎలాగైనా పెళ్లి చేయాలని నా అభిప్రాయం, మీ అమ్మగారు అభిప్రాయం.
మా అమ్మగారు నాకంతా చెప్పారండి.
కాకపోతే ఇందులో చిన్న తిరకాసు ఉందయ్యా.
ఏమిటండి అది?
మిలిటరీ వాళ్ళంటే వాళ్ళేదో రాళ్ళని, ప్రేమలు పెళ్ళిళ్ళు ఏవీ తెలియవని మా అమ్మ అభిప్రాయం.
Oh, I'm sorry,
చిన్న సెటప్ చేయగలిగితే.
it's all right. మీరు చెప్పారుగా, ఇక నాకు వదిలేయండి. ఇప్పుడు మీ అమ్మాయి ఇప్పుడు ఎక్కడుంది?
అదిగదిగో అక్కడ.
ఈవినింగ్ అయితే చాలా.
సారీ అండి. అవునండి, ఇదిగో ఈ రోజ్ అండ్ వైట్ కాంబినేషన్ అండి. మా మరదలు ఇక్కడే కూర్చుంటానందండి. అఫ్ కోర్స్ అచ్చం మీలాగే ఉంటుంది. మీ అంత అందమైంది కాదనుకోండి. I'm sorry అండి, ఎక్స్ట్రీమ్లీ సారీ. బాగా దెబ్బ తగిలినట్టుంది. సారీ అండి, really I'm very sorry. కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
It's all right.
మామగారు ఎలా ఉంది ప్రోగ్రెస్?
కొంచెం ఎక్కువగా ఉందే బాబు. ఇలా ఇలా.
Don't stop, don't stop.
<laughs>
ఏం పని నువ్వు మరి?
వెలిగే లోతుగా ఉంటే
రాధా, రాధా, సారీ రాధా, నీకోసం చూచి చూచి ఈ డ్రెస్ లో ఉన్న పిల్ల నువ్వే అనుకుని ఏమో చేశాను, ఏమేమో చెయ్యబోయా.
ఏమిటిదంతా?
ఓ, మా మరదలు నా కోసం చూచి నిరాశతో ఆత్మహత్య చేసుకోబోతుందని తొందరపడ్డాను. ఆ మెసలు మీరెందుకండి ఆత్మహత్య చేసుకోబోయారు?
ఇదిగో మిస్టర్, నీ మరదల అడ్రస్ ఏమిటి? నేనే వెతికి తీసుకొచ్చి నీకు అప్పచెప్తాను. నా ప్రాణం తీయదు ఊరికే.
ఆ అబ్బాయి వాళ్ళ మధ్య పోయిందండి. అక్కర్లేదులండి, నేనే వెతుక్కుంటా. మా మరదల కంటే మీరు నిజంగా చాలా బాగుంది.
ఏమిటి వెళ్ళకూడంగా ఉందా? నేను ఇందాక నుంచి చూస్తున్నాను, ఇలాంటి నాతో పెట్టుకోవద్దు.
అబ్బే వస్తానండి, వస్తానండి.
ఏమిటి వస్తాను, పోలీసులు రిపోర్ట్ చేస్తాను.
నమస్కారం అండి, నమస్కారం.
ఒంటరిగా ఆడపిల్లని చూస్తే ఇలాగైనా ప్రవర్తించరా?
ఇది మరీ బాగుంది గురు. ఆ తర్వాత ఏమైంది గురు?
ఏయ్, ఏమిటి ఏమిటి
జస్ట్ ముట్టుకుందామని,
దేనికి?
జస్ట్ లైక్ that,
ఓహో, ఆ రోజు నేను చావబోయానని ముట్టుకున్నానన్నారు, మరి ఈవేళ ఏమొచ్చింది?
exactly like that. ఈ రోజు బ్రతుకున్నారు కదా అని ముట్టుకుందాం అనుకున్నాను.
అసలు నన్ను ముట్టుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది అని.
అదేమిటండి, మిమ్మల్ని కాక మరెవరిని ముట్టుకుంటాను చెప్పండి?
అంటే
అదే జనరల్గా నాది శ్రీరామచంద్రుడు టైప్. రామచంద్రమూర్తికి ఒకే బాణం, ఒకే మాట, ఒకే భార్య.
మిస్టర్, కొంచెం కొంచెం దూరంగా ఉండి మాట్లాడండి.
ఓ సారీ, నాది కూడా అంతేనండి. Straight route, single line. జీవితంలో మొదటిసారి చెయ్యేసి ముట్టుకున్నది మిమ్మల్నేనండి.
మిస్టర్, మీరే వెళ్తారా లేకపోతే పోలీసుని పిలిపించమంటారా?
పోలీసులు పిలవాల్సినంత తప్పుడు పని నేనేం చేశాను చెప్పండి? చూడండి, ఆలోచించండి, ఇంటికి వెళ్ళి ఆలోచించండి, భోంచేసి ఆలోచించండి, పడుకుని ఆలోచించండి, పడుకున్న తర్వాత లేచి ఆలోచించండి. ఒక్కసారి ముట్టుకున్న తర్వాత ముట్టుకున్న వాడిని కట్టుకోవటం ఆడవారి ధర్మం అండి. ఏమంటారు? అంతేనా? లేదండి, మీ ప్రేమ చిహ్నంగా, మీ గుర్తుగా నా హృదయంలో దీన్ని భద్రంగా అట్టి పెట్టుకుంటానండి.
పోలీస్!
వద్దండి, వస్తానండి, బాగా ఆలోచించండి.